ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దేహీ అభిమానులుగా అయితే వికల్పాలన్నీ సమాప్తమైపోతాయి. ఏ విషయములోనూ భయము కలుగదు. మీరు చింతల నుండి విడుదలైపోతారు. నూతన సృష్టి వృక్షము చాలా నెమ్మది నెమ్మదిగా తలపై పేను నడిచిన విధంగా వృద్ధి చెందుతుంది. డ్రామా ఎలాగైతే పేనువలె నడుస్తూ ఉందో అలాగే డ్రామా అనుసారము ఈ వృక్షము కూడా నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఇందులో మాయను కూడా ఎంతగానో ఎదుర్కోవలసి ఉంటుంది. దేహి అభిమానులుగా అవ్వటంలోనే పిల్లలకు శ్రమ కలుగుతుంది. దేహి అభిమానులుగా అయితే చాలా సంతోషముంటుంది. సర్వీసులో కూడా వృద్ధి జరుగుతుంది. తండ్రి మరియు వారసత్వముల స్మృతి ఉంటే నావ ఆవలి తీరానికి చేరుతుంది. సృష్టి అనే కల్పవృక్షము వృద్ధి చెందటములో పూర్తి కల్పమంతా పడుతుంది. ఇప్పుడు ఇది మీ కొత్త వృక్షము. మీరు ఐదు వేల సంవత్సరముల నుండి సృష్టి చక్రములో తిరుగుతూ ఉన్నారు. ఈ సృష్టి చక్రము పేనువలే తిరుగుతూ ఉంటుంది. మీరు మొట్టమొదటిగా ఆత్మాభిమానులుగా అవ్వాలి. ఆత్మాభిమాని పిల్లలే బాగా సేవను చేస్తారు మరియు సంతోషంగా కూడా ఉంటారు. ఆత్మాభిమాని స్థితిలో ఉన్నప్పుడు బుద్ధిలో వ్యర్థమైన వికల్పాలు రావు. అనగా మీరు మాయపై పూర్తిగా విజయాన్ని పొందుతారు. అంగదుని ఉదాహరణ కూడా మీకు సంబంధించినదే. మీరు మహావీరులు. మీకు ఎప్పుడూ ఏ విషయములోనూ సంశయము రాకూడదు. ఎప్పుడు అహంకారములోనికి రాకూడదు. మీరు అందరికీ చాలా వినయపూర్వకముగా బాబా సందేశాన్ని అర్థము చేయించవలసి ఉంటుంది.
సత్యమైన వారు ఒక్క నిరాకార తండ్రి మాత్రమే. వారే పతిత పావనులు. మీరు అందరికీ ఇద్దరు తండ్రుల పరిచయాన్ని ఇవ్వాలి. రెండు నిమిషాల సమయంలో అయినా సరే పూర్తిగా సందేశమును ఇవ్వాలి. కల్పకృతము ఎవరికి జ్ఞానబాణము తగిలి ఉంటుందో మరల వారికే తగులుతుంది. శివబాబా ఒక్కరే మురికి పట్టిన ఆత్మ వస్త్రాలను శుభ్రపరిచేవారు. శివబాబాయే మీకు ఈ జ్ఞానాన్ని వినిపిస్తారు. దీని ఆధారంగానే ద్వాపరయుగములో శాస్త్రాలు తయారవుతాయి. సత్యయుగములో ఏ శాస్త్రాలు ఉండవు. ఆత్మలైన మీరు అకాలమూర్తులు. భ్రుకుటి సింహాసనంపై కూర్చొని ఉన్నారు. ఇప్పటికీ మీరు ఎనభై నాలుగు సింహాసనాలపై కూర్చున్నారు. బాబా మీకు కొత్త కొత్త జ్ఞానపు విషయాలను తెలియచేస్తారు. వారే మీకు విశ్వ చక్రవర్తి పదవిని ఇస్తారు. అర్ధకల్పము మాయ మీపై దాడి చేయనేలేదు. మీరు మహావీరులు. గృహస్థ వ్యవహారములో ఉంటూ స్వర్గస్థాపనను చేస్తున్నారు. పరమాత్ముడు సర్వవ్యాపకుడు అని భావించటము అతిపెద్ద పొరపాటు. మీరు సత్యమైన తండ్రి మహిమను గానము చేయండి. తండ్రి మహిమను చేసినప్పుడు తరించిపోతారు. మీరు శివబాబాను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే విషయసాగరాన్ని దాటుకుంటారు. మీరు ముక్తికి వెళ్ళి తీరాలి. ఆ తరువాత జీవన్ముక్తిని అనుభవం చేస్తారు. దేహ సహితంగా దేహ సర్వ సంబంధాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. శివబాబా అకాలమూర్తి మరియు నిరాకారులు. వారి సంతానులైన మీరు కూడా నిరాకారులే. ఇలా స్మృతి చేస్తూ ఉన్నట్లయితే అంతమతి సోగతి అవుతుంది. శివబాబా సందేశాన్ని ప్రతి ఒక్కరికి తెలియచేయాలి. పరంపిత పరమాత్మ శివుడు చెప్తున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. మీరు ముక్తి జీవన్ముక్తులను పొందుతారు. ఈ విధంగా సినిమా స్లైడ్లలో కూడా వ్రాయండి.
అందరికీ సందేశమును ఇవ్వండి. మన్మనాభవ అనే వశీకరణ మంత్రమును అందరికీ ఇవ్వాలి. ఇది సర్వోన్నతమైన చదువు. ఈ చదువులో ఎక్కువగా సమయము పట్టదు. ఇప్పుడు అందరూ చింతల నుండి ముక్తులుగా కావాలి. ఎప్పుడూ మృత్యువు గురించి మీరు భయపడరాదు. బాబాను స్మృతి చెయ్యటానికి కోర్సు చిత్రాలు కూడా చాలా అనుకూలముగా ఉన్నాయి. మీరు కోర్సు చిత్రాల ఎదుట వచ్చి కూర్చోండి. బాబా యొక్క జ్ఞానాన్ని నెమరువేస్తూ ఉండండి. శ్రీకృష్ణుని చిత్రము చూడగానే మీకు నష ఎక్కిపోవాలి. నేను భవిష్యములో ఇలా తయారవుతానని గెంతులు వేయాలి. మెట్ల వరుస చిత్రమును గురించి కూడా విచార సాగరమతనము చేయాలి. అదృష్టంలో ఉన్నప్పుడే తండ్రి శ్రీమతాన్ని బాగా అనుసరించగలరు. బాబా ప్రతి విషయాన్ని స్పష్టముగా తెలియజేస్తారు. మీరు గోపగోపికలు సదా అతీంద్రియ సుఖములో నిమగ్నమై ఉండాలి. వరదానము కర్మ మరియు సంబంధము రెండింటిలో స్వార్థభావము నుండి ముక్తముగా ఉండే బాప్ సమాన్ కర్మాతీత భవ. అందరినీ ముక్తులుగా చేయటమే పిల్లలైన మీ సేవ. అయితే ఇతరులను ముక్తులుగా చేస్తూ స్వయాన్ని ఎప్పుడూ బంధనములో బంధించుకోరాదు. ఎప్పుడైతే హద్దు యొక్క నాది నాది అనే దాని నుండి ముక్తులవుతారో అప్పుడే అవ్యక్త స్థితిని అనుభవం చేయగలరు. స్లోగన్: సమానంగా మరియు సంపూర్ణంగా అవ్వాలంటే స్నేహసాగరంలో ఇమిడిపోండి. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయండి. ఇప్పుడు తీవ్ర పురుషార్థం చేసేందుకు నేను డబల్ లైట్ ఫరిస్తాను అనే లక్ష్యాన్ని ఉంచుకొని నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్వరూపము యొక్క అనుభూతిని పెంచుకోండి. లోతైన సైలెన్స్ ద్వారా అశరీరీ స్థితిని అభ్యాసము చేయండి. సెకండులో ఎలాంటి సంకల్పాలనైనా సమాప్తము చేయటంలో సంస్కార స్వభావాలలో డబల్ లైట్గా ఉండండి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.